అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో ఇలా అప్పటికప్పుడు ఈజీగా ఐదు పది నిమిషాలలో ఇలా స్వీట్ చేశారంటే ఇంట్లో ఉన్న వాటితోనే ఇంట్లో అందరికీ నచ్చుతుంది. స్వీట్ తినాలనిపించినప్పుడు చిన్న చిన్న అకేషన్స్ కానీ ఎనీ ఫెస్టివల్స్ కానీ ఇలా చేసి పెట్టారంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా పొయ్యి పైన నేను ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు చక్కెర వేసుకున్నాను. నేను ఇది బ్రౌన్ షుగర్ వాడుతున్నానండి. ఒక కప్పు నీళ్లు వేసుకోవాలి. వేసుకొని ఇవి చక్కెర కరిగించుకోవాలి. ఇలా కలుపుకుంటూ చక్కెర కరిగిన తర్వాత దీంట్లో ఒక వన్ టీ స్పూను ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకున్న తర్వాత ఒక మూడు నాలుగు నిమిషాలు మరిగితే సరిపోతుందండి. ఎక్కువ ఏం పాకం రానవసరం లేదు. ఇది జస్ట్ గులాబ్ జామ్ పాకం లాగా పట్టుకుంటే సరిపోతుంది. ఈ డస్ట్ అంతా తీసేస్తున్నానండి. ఇలాచీ పౌడర్ది తీసి అలా మూడు నిమిషాలు అలా మరిగించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి డ్రై ఫ్రూట్స్ అండి. బాదాము అలాగే కాజును ఇలా చిన్నగా ఇలా తురిమి పెట్టుకున్నాను. మీరు ఏ డ్రై ఫ్రూట్స్ అయినా తీసుకోవచ్చు. దీంట్లో ఒక one tablespoon milk powder వేసుకోవాలి. ఒక రెండు టీ స్పూన్ల చక్కెర వేసుకోవాలి. దీంట్లో రెండు టీ స్పూన్లు సరిపోతుందండి. ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు పాల మీద మిగడ వేసుకోవాలండి. వేసుకొని ఇదంతా చక్కగా కలుపుకోవాలి. పొడి పొడిగా లేకుండా కొద్దిగా ఇలాగా మంచిగా కలుపుకోవాలి. ఈ పాల మీద మిగడ అనేది చూసుకొని వేసుకోవాలండి. ఈ విధంగా ఉండాలి ఇది మిశ్రమం అనేది. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను బ్రెడ్ పీసెస్ తీసుకున్నాను. ఒక ఎనిమిది వరకు తీసుకున్నానండి. మనకి ఎంత కావాలో అంత తీసుకోవచ్చు. తీసుకొని ముందుగా ఈ బ్రెడ్ని ఇలా చపాతీలాగా ఒత్తాలండి. ఇలా ఫ్లాట్గా చపాతీలాగా చేసుకోవాలి చపాతీ కర్రతోని. చక్కగా మొత్తం అంతాను కూడా ఇలాగ చపాతీ కర్రతోని ఇలా చపాతీలాగా సాఫ్ట్గా చేసుకున్న తర్వాత ఇలా చిన్నది టిఫిన్ బాక్స్ ఉంటుంది కదండి, ఇలా కట్ చేసుకోవటానికి షార్ప్గా ఉండేది తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి రౌండ్ రౌండ్గా. ఇలా చేసుకున్న తర్వాత మధ్యలో మనం ఇది డ్రై ఫ్రూట్స్ ఇది పెట్టుకోవాలండి. కొద్దిగా పెట్టుకున్న తర్వాత సైడ్స్కి అంతా నీళ్ళతోని ఇలా అద్దుకొని, ఇలా నీళ్ళతో అద్దుకోవటం వల్ల చక్కగా అంటుకుంటుంది, విడిపోకుండా. మనం నూనెలో ఫ్రై చేస్తాం. ఇది ఫ్రై చేసినప్పుడు విడిపోకుండా చక్కగా అంటుకుంటుంది. ఇలా ప్రెస్ చేస్తూ విడిపోకుండా చూసుకొని చక్కగా మెల్లిగా మొత్తం అంతాను మనం కజ్జికాయలు ఎలాగా చేసుకుంటామో అలాగా చేసుకోవాలి. ఈ విధంగా ప్రెస్ చేసి పెట్టుకోవాలండి.
ఈ విధంగా అన్నీ చేసి పెట్టుకోవాలి. నేను ముందైతే ఒక వాయికి సరిపోయే అన్ని వేస్తున్నాను. ప్యాన్లో ఎన్ని పడతాయో అన్ని చేస్తున్నాను. అంతవరకు పొయ్యి పైన నూనె వేడి చేసుకొని ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకండి, పైన మాడిపోయినట్టు అయ్యి తొందరగా ఫ్రై అయిపోతుంది. బ్రెడ్ కాబట్టి పైన తొందరగా కలర్ వచ్చేస్తుంది, లోపటనేమో సరిగా ఫ్రై అవ్వదు. ఇలా మీడియం ఫ్లేమ్లో అయితే చక్కగా ఫ్రై అవుతుంది. ఇలా రెండు వైపులా తిప్పుతూ తొందరగా ఫ్రై అయిపోతుందండి, ఎక్కువ టైం తీసుకోదు. ఇలా రెండు వైపులా తిప్పుతూ చక్కగా మంచి కలర్ వచ్చే వరకు, క్రిస్పీగా అయ్యే వరకు పైన వేయించుకోవాలి. ఇలా వేయించుకొని ఇది స్ట్రెయినర్లో తీసుకొని ఒక రెండు మూడు నిమిషాలు అలాగే వదిలేయండి. దాంట్లో నూనె ఏమైనా ఉంటే వెళ్ళిపోతుంది. ఇలా అన్ని స్ట్రెయినర్లో పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. సెకండ్ వాయి కూడా అలాగే ఫ్రై చేసుకున్నానండి. తర్వాత మనము ఇది చక్కెర సిరప్ ఉంది కదండి, ఇది మళ్ళీ ఒకసారి వేడి చేసుకోవాలి. ఒకవేళ చల్లగైనట్టయితే మళ్ళీ ఒకసారి కొద్దిగా వేడి చేసుకున్న తర్వాతనే ఇవి వేసుకోవాలి. అన్నీ ఫ్రై చేసుకొని చల్లగా ఉన్నదైతే ఇది పీల్చుకోవటానికి కొద్దిగా టైం తీసుకుంటుంది, అందుకని కొద్దిగా వేడి చేసుకొని వేసుకుంటే తొందరగా పీల్చుకుంటుంది. అన్నీ ఇలా వేసుకొని ఒక ఐదారు నిమిషాలు అలా వదిలేస్తే ఆ చక్కెర సిరప్ అనేది చక్కగా వాటికి పీల్చుకొని చాలా జ్యూసీగా, చాలా సాఫ్ట్గా, చాలా బాగుంటాయి. చూడండి, అన్నింటిపైన ఇలా వేసేసి ఒక ఐదు పది నిమిషాలు అలాగ వదిలేయండి. చూడండి, చక్కగా పీల్చేసాయి చక్కెర సిరప్ అనేది. చాలా జ్యూసీగా చాలా బాగుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. చేయటం కూడా చాలా ఈజీ కదా. ఇలా సర్వ్ చేసుకొని పైన డ్రై ఫ్రూట్స్ తోటి డెకరేట్ చేసుకొని సర్వ్ చేసేసుకోవటమేనండి. కలర్ఫుల్గా కానీ జ్యూసీగా కానీ చాలా టేస్టీగా ఉంది. ఇది త్రీ ఫోర్ డేస్ వరకు కూడా నిల్వ ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. చిన్న చిన్న ఫెస్టివల్స్ కానీ లేదా స్వీట్ తినాలనిపించిన ఏ అకేషన్స్కైనా ఇంటికి చుట్టాలు వచ్చినా కానీ ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది అచ్చం స్వీట్ షాప్ స్టైల్ బాదుషా అండి. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఈ కొలతలతో చేయండి. ఎవరికైనా కొత్త వాళ్ళకైనా పర్ఫెక్ట్గా వస్తుందండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఈ బాదుషా పైన క్రిస్పీగా, లోపల జ్యూసీగా, పొరలు పొరలుగా చాలా బాగుంటుందండి. లోపల పిండి పిండి లేకుండా చాలా బాగుంటుంది. ఈ విధంగా చేయండి. లోపల చూడండి, పొరలు పొరలుగా చాలా బాగుంది. లోపల జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. ఈ విధంగా చేసి పెట్టారంటే ఇంట్లో అందరూ ఎంజాయ్ చేస్తారండి. ముందుగా ఇక్కడ నేను ఒక ప్లేట్లో స్ట్రెయినర్ పెట్టుకొని దాంట్లో ఒక రెండున్నర కప్పుల మైదా వేసుకొని ఇలా జల్లించుకున్నానండి. ఇప్పుడు ఒక half table spoon baking powder అండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా, తినే సోడా అండి, ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకొని ఫస్ట్ ఈ పొడి పిండినంతా ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది కాచి చల్లార్చిన నెయ్యి అండి. ఇది వింటర్ సీజన్ కదండి, నెయ్యి కొద్దిగా గడ్డ కట్టినట్టుగా ఉంటే నేను ఇలా వేడి చేసి చల్లారిన తర్వాత వేసానండి. ఇది ఒక హాఫ్ కప్పు వేసుకోవాలి. హాఫ్ కప్పు వేసుకొని ఇలా పిండిలో మొత్తము ఆ గీ అనేది ఇలా స్క్రబ్ చేస్తున్నట్టు కలిసిపోయేటట్టు కలుపుకోవాలండి. ఇలా పిండిని పట్టి ఇలా చూస్తే ముద్దలాగా రావాలండి, గట్టి ముద్దలాగా రావాలి.
ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ తీసుకున్నానండి. తీసుకొని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటున్నానండి. ఇలా కలుపుకోవాలండి పిండి. ఈ పిండి లోపట అనేది చూడండి లేయర్స్ లేయర్స్గా ఇలా ఉండాలండి. అప్పుడే బాగా వస్తుందండి బాదుషా. మెత్తగా సాఫ్ట్గా ఉండొద్దండి, ఇలా ఉండాలి. ఇలా చూసుకోండి పిండి కన్సిస్టెన్సీ. ఎక్కువగా నొక్కి ఇలా పిండిని కలుపుకోవద్దండి, జస్ట్ అలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు క్యాప్ పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయినా నాననివ్వాలండి. అంతవరకు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు కప్పుల షుగర్ వేస్తున్నానండి. రెండు కప్పుల షుగర్కి వన్ కప్పు వాటర్ సరిపోతాయండి. ఈ వాటర్ వేసుకొని షుగర్ అంతా మెల్ట్ అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలండి. ఇలా షుగర్ మెల్ట్ అయిన తర్వాత చూడండి, ఇంకొక టూ మినిట్స్ వరకు బాయిల్ అయిన తర్వాత ఈ జస్ట్ స్టిక్కీ స్టిక్కీగా అయితే సరిపోతుందండి. ఇదేం పాకం రానవసరం లేదు, జస్ట్ స్టిక్కీగా అయితే సరిపోతుందండి. ఇక్కడ నేను దీంట్లో ఒక రెండు డ్రాప్స్ అంతా లెమన్ కూడా వేసానండి. ఆ క్లిప్ మిస్ అయినట్టుంది. అది వేసిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకొని అది స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ పిండి నానిపోయిందండి. ఇప్పుడు చూడండి, ఈ పిండి నేను చూపిస్తున్న విధంగా చేసుకోండి. అప్పుడు బాదుషా అనేది లోపట పొరలు పొరలుగా చాలా బాగా వస్తుందండి. ఇలా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఇలా చేసుకోవాలండి. ఇలా చేయటం వల్ల లోపట పొరలు చాలా బాగా వస్తాయండి. ఖచ్చితంగా ఈ విధంగా చేసుకోండి, ఇది మాత్రం మర్చిపోకండి. ఇది మెయిన్ ట్రిక్ అండి దీనికి. ఇలా ఒక ఫోర్ ఫైవ్ ఎయిట్ టర్మ్స్ దాకా ఇలా ఫోల్డ్ చేస్తున్నాండి. ఒక ఫైవ్ టైమ్స్ వరకు ఇలా ఫోల్డ్ చేస్తూ ఉంటే పొరలు పొరలుగా బాగా వస్తుందండి. పిండి అలా కలుపుకోవటం ఒకటి, ఇలా ఫోల్డ్ చేసుకొని చేసుకుంటే బాదుషా పొరలు పొరలుగా లోపట పిండి పిండి లేకుండా పొరలు పొరలుగా చాలా బాగా వస్తుందండి. ఈ పిండిని ఇలా చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి, ఇది మెయిన్ అండి. ఇలా చేసుకున్న తర్వాత అంతా ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసేసుకొని చూడండి, ఇలా చేసుకోవటం వల్ల లోపట పొరలు పొరలుగా ఎంత బాగుందో చూడండి. ఇలా ఉండాలి, ఇలా ఉంటేనే పొరలు పొరలుగా వస్తుందండి. ఇప్పుడు దీన్ని మీకు కావాల్సిన సైజులో కొద్దిగా బాదుషా పెద్ద సైజు అంటే పెద్ద సైజు, పెద్దగా, చిన్నగా అంటే చిన్నగా కట్ చేసుకొని ప్రతి పీస్ ఇలా లోపట పొరలు పొరలుగా అన్ని సైడ్స్ కూడా ఇలాగే ఉంటుందండి. ఇలా చేసుకోవటం వల్ల చాలా బాగా వస్తాయి బాదుషా. కంపల్సరీ ఇలా చేయండి. ఇప్పుడు ఇలా రౌండ్గా చేసుకోవాలండి. ఈ బాదుషా అనేది రౌండ్గా చేసుకుంటేనే సైడ్స్కి విడిపోయినట్టుగా రాదండి. పైన లోపట మాత్రం పొరలు పొరలుగా ఉంటుంది. ఇలా చేసుకున్న తర్వాత ఇలా మధ్యలో ఒక హోల్ లాగా అటువైపు ఇటువైపు పెద్ద వేలుతోని ఇలా నొక్కి పెడితే ఇలా అవుతుందండి. నేను సగం వరకు చేశానండి, సగం నెక్స్ట్ వాయి వేస్తానండి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ వేడి చేసుకోవాలండి. ఇది మెయిన్ అండి. ఈ ఆయిల్ అనేది అస్సలు హీట్లో ఉండొద్దండి, కొద్దిగా కూడా జస్ట్ గోరువెచ్చగా ఉండాలి ఆయిల్, అప్పుడే వేయాలండి. ఒకవేళ ఆయిల్ ఎక్కువగా వేడైనట్టు అనిపిస్తే మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని అది మీరు గోరువెచ్చగా అయిన అయింది అనిపించినప్పుడు అప్పుడు మళ్ళీ ఈ బాదుషా వేసుకొని స్టవ్ ఆన్ చేసుకోండి.
అస్సలు హైట్లో ఉండొద్దండి ఆయిల్, ఓన్లీ లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే ఈ బాదుషా లోపల చక్కగా ఫ్రై అవుతుందండి. లేకపోతే పిండి పిండిగా అస్సలు బాగోదండి. షుగర్ సిరప్ కూడా పీల్చుకోదండి లోపల చక్కగా ఫ్రై కాకపోయినా కానీ. ఇప్పుడు ఒక సైడ్ ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్ టర్న్ చేసుకుంటున్నానండి. ఇలా రెండు వైపులు చక్కగా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అవ్వాలండి. పైన క్రిస్పీగా చాలా లోపల కూడా చక్కగా ఫ్రై అయిందండి. ఇలా అన్నీ తీసేసుకొని ఈ షుగర్ సిరప్లో వేసుకోవాలండి. ఈ షుగర్ సిరప్ అనేది కొద్దిగా గోరువెచ్చగా ఉండాలండి. అంతే, ఈ బాదుషా వేడి వేడియే వేయాలండి. అప్పుడే చక్కగా షుగర్ సిరప్ అనేది లోపల పీల్చుకుంటుందండి. లోపల పిండి పిండి లేకుండా షుగర్ సిరప్ లోపటకి పోకుండా అలా ఏమీ ఉండవండి. ఈ విధంగా చేశారంటే ఇది బాదుషా షుగర్ సిరప్లో వేసిన తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ అలా వదిలేసి తర్వాత తీసేయాలండి. ఎక్కువసేపు కూడా అలాగే పెట్టేయకూడదండి. ఎక్కువసేపు పెట్టినా కానీ మెత్తగా అయిపోతాయండి. ఒక త్రీ మినిట్స్ అలా చూసుకోవాలండి. చూసుకొని ఒక త్రీ మినిట్స్ తర్వాత తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవటమేనండి. చూడండి, చాలా బాగా వచ్చాయండి. ఈ విధంగా ఇప్పుడు నెక్స్ట్ కూడా నెక్స్ట్ వాయి వేసానండి. ఇంకో సగం ఉంచాను కదా, అవి కూడా వేసి చక్కగా ఫ్రై చేశానండి. ఇవి ఆయిల్ అనేది అస్సలు హై ఫ్లేమ్ అస్సలు పెట్టకండి, లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఎక్కువ హీట్ అవ్వద్దండి ఆయిల్, ఇది మెయిన్ అండి. పిండి అలా ఫోల్డ్ చేస్తూ కలుపుకోవటం అదొకటి. అలాగే ఈ షుగర్ సిరప్ కూడా ఇలా పట్టుకోవాలండి. ఈ షుగర్ సిరప్లో లెమన్ జ్యూస్ ఒక టూ డ్రాప్స్ అలా వేయండి, అది గడ్డ కట్టకుండా ఉంటుందండి. షుగర్ సిరప్ తిక్కుగా ఉంటుంది కదా, అప్పుడు అలా ఉండటం వల్ల ఈ షుగర్ సిరప్ అనేది బాదుషా లోపలికి చక్కగా వెళ్తుందండి. ఇలా ఒక త్రీ మినిట్స్ తర్వాత ఉంచిన తర్వాత జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయండి. ఈ విధంగా చేసి పెట్టారంటే ఇంట్లో అందరికీ నచ్చుతుందండి. ఎవరికైనా కొత్త వాళ్ళకైనా పర్ఫెక్ట్గా వస్తుందండి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేయండి.
మైసూర్పాకండి. ఈ ఈ టిప్స్తో ఈ కొలతలతో చేయండి. మీరు మొదటిసారి చేస్తున్నా కానీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా చేశారంటే చాలా గుల్లగా వస్తుందండి. ఇంట్లోనే ఈజీగా చేసేయచ్చు, ఎప్పుడు బయట తీసుకోరు. ఈ విధంగా ఇంట్లో చేసి పెట్టుకున్నారంటే చిన్న చిన్న అకేషన్స్ కానీ ఇలా స్నాక్ కానీ చేసి పెట్టారంటే చాలా గుల్లగా చాలా టేస్టీగా ఉంటుందండి బయట వాటికంటే. ముందుగా ఇక్కడ నేను ఒక గిన్నెలో ఒక స్ట్రైనర్ పెట్టుకున్నాను, లేదా పిండి జల్లడైనా పెట్టుకోండి మీరు. పెట్టుకొని ఒక కప్పు శనగపిండి తీసుకున్నానండి. ఇలా ఈ శనగపిండి అనేది అస్సలు బరకగా లేకుండా ఇలా స్మూత్గా కాటుకలాగా ఉండాలండి. అలాగైతే ఈ మైసూర్ పాక్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా జల్లించుకోవాలి, ఖచ్చితంగా జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నెలో ఒక రెండు కప్పుల నేను సన్ఫ్లవర్ నూనెనే తీసుకుంటున్నానండి. ఏ ఫ్లేవర్ లేని నూనె తీసుకోవాలి. లేదా మీరు ఒక కప్పు ఏమో నెయ్యి, ఒక కప్పు ఏమో నూనె అయినా తీసుకోవచ్చు, లేదా రెండు కప్పుల నెయ్యి అయినా తీసుకోవచ్చు. నేను ఓన్లీ నెయ్యి నూనెతోటే చూపిస్తున్నానండి. నూనెతోనైనా కానీ చాలా రుచిగా ఉంటుంది. పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని ఒక రెండు కప్పులు చక్కెర వేసుకోవాలండి. ఈ కొలతలు చేయండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. రెండు కప్పులు చక్కెర తీసుకోవాలి. ఒక కప్పు ఏమో శనగపిండి, రెండు కప్పుల చక్కెర, రెండు కప్పుల నూనె. దీంట్లో ఇప్పుడు ఒక కప్పు నీళ్లు వేసుకోవాలి. ఒక కప్పే వేసుకోండి, సరిపోతుంది. ఈ కొలతతో చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఈ చక్కెర అంతా కరిగించుకోవాలి. ఇది ఇలా కలుపుకొని ఈ చక్కెర అంతా కరిగిన తర్వాత, ఇది చక్కెర అంతా కరిగేంత వరకు ఇక్కడ మనము మైసూర్ పాక్ వేసుకోవటానికి ఇలా జల్లిగిన్నె ఉంటుంది కదండి, లేదా ఇలా నేను స్టీమర్ చూపిస్తున్నాను, ఇదైనా తీసుకోవచ్చు, లేదా ఇది బ్రెడ్ దండి, బ్రెడ్ మౌల్డ్ ఇదైనా దీంట్లో అయితే ఇంకా చాలా బాగా వస్తుందండి. నేను రెండు తీసి పెట్టాను, దేంట్లో అయితే దాంట్లో వేస్తానని. ముందుగా ఇలా ఇది తీసి పెట్టుకోవాలండి. మనము మైసూర్ పాక్ మొత్తం అయిపోయేసరికి ఇది వేసుకు ఇది తీసి పెట్టుకోవటానికి టైం ఉండదు, వెంటనే వేసేసుకోవాలి. అందుకని ఒక ప్లేట్లో ఇలా పెట్టుకుంటే దాంట్లో ఉన్న ఎక్సెస్ ఆయిల్ అనేది కింద ప్లేట్లోకి వస్తుంది, అందుకని ఇలా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చక్కెర కరిగిపోయిందండి. ఇలా మంచిగా బబుల్స్ లాగా వస్తుంది కదా. ఈ పాకం అనేది కొద్దిగా మన తీగ పాకం లాగా రావాలి. మన చే రెండు వేళ్ళ మధ్యలో ఇలా పట్టి చూస్తే కొద్దిగా తీగలాగా అంటుకున్నట్టుగా ఉండాలండి. అంతవరకు చక్కెరను కరిగించుకోవాలి. చూడండి, కొద్దిగా ఇలా తీగలాగా రావాలి. ఇంత వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనము జల్లించి పెట్టుకున్న పిండి వేసుకోవాలండి. శనగపిండి వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోండి. వేసుకొని మంచిగా కలుపుకోండి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ పిండి వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టే ఉండలు లేకుండా మొత్తం ఇలా కలుపుకుంటుండాలి. చక్కగా కలిసిపోతుందండి ఆ పాకంలో, ఏమీ ఉండలుగా ఉండదు. ఇలా మొత్తం ఉండలుగా లేకుండా కలుపుకున్న తర్వాత చూడండి, వెంటనే ఆ నూనె ఇంకొక పొయ్యి పైన నేను నూనె వేడి చేస్తున్నానండి. వేడి చేశాను, అది ఆల్రెడీ ఇది మొత్తం మైసూర్ పాక్ అయిపోయే వరకు కూడా ఆ నూనె వేడవుతూనే ఉండాలి, ఎక్కువగా వేడిగా ఉండాలి. పిండి చక్కెర పాకంలో వేసిన తర్వాత వెంటనే నూనె వేయొద్దండి, వేడి నూనె. ఇప్పుడు దీంట్లో కలర్ కోసం ఒక పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను, లేదా ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు. నే బయట అయితే ఫుడ్ కలర్ వాడతారండి, నేనైతే పసుపు వాడుతున్నాను. మీరు లేకపోతే ఈ పసుపు అయినా స్కిప్ చేసేయచ్చు, అవసరం లేదు అనుకుంటే. ఇలా మంచిగా ఉడికించుకోవాలి ఆ పిండిని. చక్కెర పాకంలో చక్కగా ఉడకాలండి, ఒక రెండు మూడు నిమిషాలు ఉడికితేనే బాగొస్తుంది. వెంటనే నూనె వేయొద్దు. ఇలా మంచిగా ఉడికిన తర్వాత ఒక్క రెండు నిమిషాల తర్వాత చూడండి, ఇప్పుడు నూనె బాగా వేడిగున్న నూనెనే వేయాలండి. ఒక గరిటెడు అలా వేసుకుంటూ ఆ గరిటెడు నూనె ఈ పిండిలో మొత్తం ఇలా కలిసిపోతుండాలి. అలా కలిసిపోయిన తర్వాతనే మళ్ళీ వేసుకుంటుండాలి, వెంటనే వెంటనే వేయొద్దండి. చూడండి, ఇలా వేసిన తర్వాత ఇలా పైన బబుల్స్ లాగా వస్తుంది కదా, వెంటనే అలా బబుల్స్ లాగా వచ్చినప్పుడు వెంటనే కలపొద్దు, కొద్దిసేపు అలాగా వదిలేయాలి. ఒక రెండు సెకండ్ల పాటు వదిలేస్తే తర్వాత కలపాలి. అలాగైతే చాలా గుల్లగా వస్తుంది మైసూర్పాకు. చూడండి, మొత్తం అందులో కలిసిపోయిన తర్వాత మళ్ళీ వేడి నూనె మొత్తం అందులో వేసిన తర్వాత ఒక గరిటెడు ఒక గరిటెడు వేసుకుంటూ మొత్తం ఆ పిండిలో మంచిగా కలిసిపోయిన తర్వాతనే మళ్ళీ ఇంకొక గరిటెడు వేసుకుంటూ ఇలా కలుపుకుంటుండాలి. చూడండి, వేయగానే ఇలా బబుల్స్ లాగా వస్తుంది కదా, వెంటనే గబగబా కలిపేయొద్దండి, అలాగైతే గుల్లగా రాదు. ఆ బబుల్స్ అనేది కొద్దిగా తగ్గిన తర్వాత జస్ట్ ఒక రెండు సెకండ్ల పాటు ఆగి ఇలా కలుపుకుంటుండాలి. అలాగే ఇలా మొత్తం కలిపిన తర్వాత మళ్ళీ ఒక గరిటెడు వేసుకుంటూ కలుపుకుంటుండాలి. మీరు పక్కన ఇంకొక స్టవ్ పైన నూనె అనేది ఎక్కువ ఫ్లేమ్లో వేడి చేసుకుంటూ ఉండాలండి. వేడి లేకుండా నూనె వేసినా కానీ ఇది గుల్లగా రాదండి మైసూర్పాకు. వేడి నూనె వేయకున్నా గుల్లగా రాదు. అలాగే వేసిన నూనె ఆ పిండిలో కలవకముందే మళ్ళీ మళ్ళీ తొందరగా వేసేసి చేసినా కానీ గుల్లగా రాదండి. చూడండి, ఇప్పుడు దగ్గర పడతా ఉంటుంది. ఈ మైసూర్పాకు అనేది ఇలా గట్టి పడతా ఉంటుంది. ఆ ప్యాన్ నుండి అనేది కడాయి నుండి సపరేట్ అవుతూ ఉంటుంది. అలాగే ఆ పిండి నుండి కూడా నూనె అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. లాస్ట్కి వచ్చే వరకు ఈ పిండి కూడా ఇలా ఫ్లఫీగా చాలా బాగా వస్తుందండి. మీకు అప్పుడే కరెక్ట్గా తెలుస్తుంది. లాస్ట్ వరకు మొత్తం నూనె కూడా ఒక్కొక్కసారి పట్టకపోవచ్చండి. మనం తీసుకున్న రెండు కప్పుల నూనె కూడా పట్టకపోవచ్చు, చూసుకొని వేసుకోవాలి. ఒక్కొక్కసారి ఎక్కువ కూడా పట్టొచ్చు. ఇది నేను చూపిస్తాను చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఏ విధంగా రావాలి, ఎలా ఉండాలి అనేది. అందుకనే ఇది మీకు లెంత్ ఎక్కువైనా కానీ లాంగ్ వరకు చూపిస్తున్నానండి. ఈ మైసూర్ పాక్ చేసుకోవటానికి కొద్దిగా టైం తీసుకుంటుంది కానీ చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఈ టిప్స్ ఫాలో అవుతూ ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా అయినా కానీ ఈ విధంగా సపరేట్ అవుతుంది. కొద్దిగా నూనె చూడండి, ప్యాన్ కూడా అది సపరేట్ అవుతుంది పిండి అనేది. ఇలా అవుతున్నా కానీ ఇంకా చాలా ప్రాసెస్ ఉందండి, ఇంకా చేసుకోవాలి. ఇలా వేయగానే పైన కలర్ కూడా చేంజ్ అవుతుంది చూడండి. ఇది లాస్ట్ వరకు వస్తున్నట్టే. ఈ విధంగా అయ్యే వరకు చూడండి ఎంత ఫ్లఫీగా ఉందో. ఇలా ఉండాలి. ఇంకా ఫ్లఫీగా ఉంటే ఇంకా చాలా బాగా వస్తుంది. ఇంకా కొద్దిసేపు ఇలా ఉడికించుకోవాలి. ఇలా అయిన తర్వాత మనము వేసుకోవటం వన్ వేసుకోవటం మాత్రం మైసూర్పాకు ట్రేస్ ముందే తీసి పెట్టుకున్నాం కదా, అందుకని అది ముందే తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా లాస్ట్ స్టేజ్లో తీసి పెట్టుకుంటే ఇది తొందరగా గట్టి పడిపోతుంది, అందుకనే ముందు తీసి పెట్టానండి నేను. ఇలా అయిన తర్వాత చూడండి, ఈ విధంగా నూనె సపరేట్ అయ్యి ప్యాన్కి ఇలా సపరేట్ అయితే ఇప్పుడు దీంట్లో నేను ఇది నా క్వాంటిటీ ఎక్కువ అనిపించిందండి, అందుకనే ఇది ఈ స్టీమర్ దాంట్లో వేస్తున్నాను. లేకపోతే మన బ్రెడ్ అది చూపించాను కదండి మోల్డ్లో, దాంట్లో వేస్తే ఇంకా చాలా బాగా చక్కగా వచ్చేదండి. కానీ ఇందులో వేసేసరికి నాకు చిన్నగా వచ్చింది. ఇదొక్క మిస్టేక్ వల్ల నాకు కొద్దిగా నాకు సాటిస్ఫాక్షన్ లేదండి. మీకు ఇది రెసిపీ అనేది చాలా బాగా వస్తుంది, పర్ఫెక్ట్గా చాలా గుల్లగా చాలా బాగా వస్తుందండి నేను ఎప్పుడు చేసినా కానీ. ఇందులో వేయటం వల్ల చిన్న మిస్టేక్ వల్ల అలా నాకు చిన్నగా అనిపించింది. మైసూర్పాక్ అనేది చిన్నగా వచ్చాయండి. ఈ ప్లేట్లో కింద ఒక స్టాండ్ పెట్టేసి దానిపైన మైసూర్పాకు పెడితే ఆ నూనె అనేది కిందికి వెళ్ళిపోతుందండి.
మనం తీసుకున్న రెండు కప్పుల నూనెల్లో ఇంకా ఇంత మిగిలిందండి, నాకు మొత్తం ఏం పట్టలేదు. అందుకనే చూసుకొని ఆ క్వాంటిటీ చూసుకొని ఆ మైసూర్ పాక్ లాస్ట్కి ఎలా వస్తుంది క్వా మీకు చూపించాను కదా కన్సిస్టెన్సీ అనేది, ఆ విధంగా వచ్చేంత వరకే వేసుకోవాలి నూనె. ఇప్పుడు ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. జస్ట్ ఇలా ఘాట్లు పెట్టుకుంటే ఇది మొత్తము చల్లారిన తర్వాత ఇలా చక్కగా ముక్కల్లాగా వస్తుంది, లేకపోతే సరిగా రాదండి తుంచడానికి. ఇలా ముందుగానే ఇలా ఘాట్లు పెడితే ఈజీగా వచ్చేస్తుంది. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు ఇలా ఘాట్లు పెట్టాలి. మీకు ఏ సైజు కావాలో ఆ సైజులో ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. జస్ట్ ఇలా పెట్టేసి మొత్తం చల్లారేంత వరకే అలా పక్కన పెట్టేసేయాలండి. ఒక థర్టీ మినిట్స్ అలా పక్కన పెట్టేస్తే సరిపోతుంది. మైసూర్ పాక్ వేసుకునే మౌల్స్ కింద ఇలా నూనె పోయేటట్టుగా చూసుకొని వేసుకోవాలండి. లేకపోతే మైసూర్ పాక్కి అలాగే నూనె ఉండేసి నిల్వ ఉండదండి. నిల్వ ఉంచినా కానీ దానికి అంత నూనెలాగా ఉండి ఎక్కువ రోజులు ఉంచితే దానికి స్మెల్ వచ్చేస్తుంది. కొన్ని షాప్లలో ఆయిలీగా ఉండి అది స్మెల్ వస్తాయి కదా, ఆ విధంగా వస్తుంది. ఇలా నూనె కిందికి వెళ్ళిపోయేటట్టు అలాంటి మౌల్డ్స్ తీసుకుంటే దాంట్లో వేసుకుంటే చక్కగా నూనె లేకుండా అసలు ఆయిల్ అనేది అట్లాంటిది ఏం లేకుండా మనం గీ అయినా కానీ దానికి ఏం పట్టకుండా చక్కగా చాలా బాగుంటుంది. ఎక్కువ రోజులు కూడా ఫ్రెష్గా నిల్వ ఉంటుందండి. ఇప్పుడు ఇలా మంచిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి ఇలా జస్ట్ ఇలా టర్న్ చేసుకొని ఇలా పైన ఒక్కసారి ఇలా అంటే కింద చక్కగా వచ్చేస్తుంది చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది. నేను దీంట్లో వేయటం వల్ల చిన్నగా వచ్చాయండి. చూడండి లోపల మాత్రం ఎంత గుల్లగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి.
ఇలా అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే జ్యూసీగా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ స్వీట్ ఒకసారి ట్రై చేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ ఇలా జ్యూసీగా చేసుకొని తిన్నారంటే చాలా రుచిగా ఉందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ ఒక గిన్నెలోకి ఒక కప్పు నేనైతే మైదా తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు మైదా ప్లేస్లో. ఒక పావు కప్పు మిల్క్ పౌడర్ తీసుకోవాలి. ఈ మిల్క్ పౌడర్ వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. లేకపోతే మీ దగ్గర లేకపోతే అది స్కిప్ చేసేయచ్చు. ఒక చిటికడంతా ఉప్పు వేసుకోవాలి. ఒక రెండు చిటికలంతా బేకింగ్ సోడా, తినే సోడా వేస్తున్నానండి. ఇది కూడా వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి అయితే ఖచ్చితంగా వేసుకోండి. నెయ్యి లేదా బటర్ అయినా వేసుకోవచ్చు, కానీ నెయ్యి వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ నెయ్యి వేసుకున్న తర్వాత ఈ నెయ్యి ఆ పిండిలో అంతా మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఎక్కడ కూడా ఉండలుగా లేకుండా ఆ పిండి అంతా ఇలా రబ్ చేస్తున్నట్టుగా కలుపుకోవాలి. ముందుగా ఈ పొడి పిండిని ఇలా కలుపుకొని చేసుకోవటం వల్ల మంచిగా వస్తాయి.
పిండి పిండిగా ఉండకుండా ఇలా చేసుకోవటం వల్ల మంచిగా వస్తుంది. పిండి ఈ పొడి పిండి అనేది ఇలా ముద్దలాగా అవ్వాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ, కావాల్సిన నీళ్లు వేసుకుంటూ మన చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి పిండిని. మరీ సాఫ్ట్గా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దు, మీడియంగా ఉండాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ పిండిని ఇలా ఉంటే సరిపోతుందండి కన్సిస్టెన్సీ. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. అంతవరకు పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు చక్కెర వేస్తున్నాను. ఒక ముప్పావు కప్పు నీళ్లు వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ నీళ్ళు అవసరం లేదు దీంట్లో. అరకప్పు అయినా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఇలా ఆ చక్కెర కరిగిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మరిగించుకోవాలి. దీంట్లో ఇప్పుడు ఇది చక్కెర ఇది కరిగి మరిగేటప్పుడు ఒక అర టీ స్పూన్ ఇలాచి పౌడర్ వేస్తున్నాను. వేసుకొని ఒక ఐదు నిమిషాలు మరిగించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదేం పాకం రానవసరం లేదండి, కొద్దిగా స్టిక్కీగా అయితే సరిపోతుంది. మనం నీళ్లు తక్కువనే వేసుకున్నాం కాబట్టి ఏం పర్లేదు. ఇప్పుడు అది చక్కగా అలా చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఈ పిండి మళ్ళీ ఒకసారి ఇలా చేయితో కలుపుకొని ఇలా రౌండ్గా చేసుకొని బాల్లాగా ఇప్పుడు చపాతీ కర్ర తీసుకొని మీడియంగా ఒత్తుకోవాలండి. మరీ మందంగా ఒత్తొద్దు, మరీ సన్నగా ఒత్తొద్దు. ఇలా కొద్దిగా ఈ సైజులో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చిన్న చిన్నగా ఇలా కట్ చేసుకోవాలి. మన చక్కెర పారాకి ఎలా కట్ చేస్తామో ఆ విధంగా కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా కట్ చేయండి. మీకు ఏ సైజులో ఉంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. నేనైతే మీడియంగా కట్ చేసాను చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా అన్నీ కట్ చేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. అంతవరకు పొయ్యి పైన నూనె వేడి చేసుకోవాలండి. ఈ నూనె ఎక్కువగా వేడవ్వద్దు, కొద్దిగా వేడైతే సరిపోతుంది. అప్పుడే ఇవి వేయాలి. వేసిన తర్వాత వేయగానే వీటిని కదుపుద్దండి, అవే పైనకు తేలుతాయి. చూడండి, ఒకటొకటిగా వేయగానే పైనకు తేలుతున్నాయి. ఇలా అన్నీ పైనకు వచ్చిన తర్వాత ఇలా ఇంకొక వైపు టర్న్ చేసుకుంటూ అలా కాల్చుకోవాలి. ఇవి మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు ఫ్రై చేయకండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే లోపల పచ్చిగా ఉండి పిండి పిండిగా ఉంటుంది. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలండి, అడ్జస్ట్ చేసుకుంటూ. ఇలా మంచి కలర్ వచ్చే వరకు చూడండి, చక్కగా లేయర్ లాగా చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయి. ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటేనే ఆ జ్యూస్ అనేది లోపలికి వెళ్ళి చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇది ఈ షుగర్ సిరప్ అనేది చల్లగా అయినా కానీ మళ్ళీ వేడి చేసుకొని వేసుకోవాలండి. ఈ షుగర్ సిరప్ వేడిగా ఉన్నప్పుడే వేయాలి వీటిని. ఇవి కూడా వేడిగా ఉండాలి. రెండు వేడిగా ఉన్నప్పుడు వేస్తేనే ఆ షుగర్ సిరప్ అనేటివి వీటిలోకి చక్కగా పీల్చుకుంటాయి. ఇలా అన్నీ వేసి ఇలా అంతా చక్కగా అన్న తర్వాత మూత పెట్టేసి ఒక అరగంట అయినా పక్కకు పెట్టేయాలి. అప్పుడే ఆ షుగర్ సిరప్ అనేది లోపటి వరకు చక్కగా పీల్చుకొని చాలా బాగుంటాయి, జ్యూసీగా టేస్టీగా.
రెండు వేడిగా ఉండేటట్టు చూసుకోండి. ఇలా వేసి ఒక అరగంట పక్కన పెట్టానండి మూత పెట్టేసి. తర్వాత తీసి సర్వ్ చేసేసుకోవటమే. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు కదా. స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి, ఇంట్లో అందరికీ నచ్చుతాయి. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.